ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణంలోని పద్దెనిమిదవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, చతుర్మాసం అంటే ఏంటి, ఎవరికి ప్రీతికరమైనది, ఉద్భూత పురుషుడు అడిగిన ప్రశ్నలు ఏంటి, అంగిరస మహాముని ఏ విధంగా సమాధానం ఇవ్వసాగారు. సరే, మరి ఇప్పుడు వన్ బై వన్ కనెక్ట్ చేసుకుంటూ వెళ్దాం. మొదటగా ఉద్భూత పురుషుడు అడిగిన ప్రశ్నలేంటి? మనుష్యులు విధిగా కర్మలు ఎలా చేద్దురు? ఆ కర్మలకు ఫలితం ఎలా కలుగుతుంది? వాటిని ఉపదేశం చేయుటకు ముఖ్య కాలం ఏది? ఏమి కోరి ఈ కర్మలను చేయవలెను అని ఉద్భూత పురుషుడు అంగిరస మహామునిని ఇలా అడిగారనమాట. నాకు వివరంగా చెప్పండి అని అంగిరస మహామునిని అడిగాడు. అప్పుడు మునీశ్వరుడు ఇలా చెప్పసాగాడు. నీవడిగిన ప్రశ్నలు లోకముకు ఉపకారం చేసే విధంగా ఉన్నాయి కాబట్టి అన్నిటికీ నేను సమాధానం చెప్తాను అని అంగిరస మహాముని ఇలా మొదలుపెట్టారు. శాశ్వతం కాని ఈ దేహమందు ఉన్న ఇంద్రియాల పట్ల ఆసక్తి కలిగి ఆత్మను మరిచిపోతున్నారు. ఈ దేహమే ఆత్మని అనుకుంటున్నారు. ఆత్మకు సుఖ దుఃఖములు అనేటివి ఉండవు. ఇవి కేవలము దేహం యొక్క ధర్మములు. కాబట్టి ఎవరైతే ఆత్మ పట్ల సందేహపడుతున్నారో అటువంటి వారు కర్మను ఖచ్చితంగా చేయవలెను. దానితో చిత్తశుద్ధి కలిగి తద్వారా జ్ఞానమును పొంది దాని చేత ఆత్మను యథార్థముగా తెలుసుకొనవలెను. దేహదారి అంటే మానవ రూపం. ఈ రూపంలో విధించిన స్నానాది సర్వకర్మలను భక్తితో విధిగా చేయవలెను. అలా చేయటం వలన ఆత్మ ప్రకాశం కలుగుతుంది. అంతేకాకుండా తనకు ఏ కర్మ చెప్పబడిందో విచారించి వివరించి తెలుసుకొని తరువాత ఆ కర్మను ఖచ్చితంగా చేయవలెను. సో ఈ ఎయిటీన్త్ చాప్టర్లో ముఖ్యంగా చెప్పబడింది ఏంటంటే స్నానం ఆచరించటం. అంటే స్నానము ఖచ్చితంగా చేయాలి. ఈ రోజుల్లో కొంతమందికి స్నానం చేసే అలవాటే పోయింది. రెండు మూడు రోజులైనా సరే స్నానం చేయరు. ఒకవేళ స్నానం చేయకుండా చేసే ఏ పనైనా సరే ఏనుగు తినిన వెలగపండు వలె ఫలితం లేకుండా పోతుందంట. చూసారా ఏ రకంగా పొంతన పెట్టారు. కాబట్టి స్నానంను చెయ్యండి, పూజ చేయండి. ఏ పని చేసినా సరే స్నానం చేసి మొదలు పెట్టండి. దాని గురించి ఇంకా ఎంత మంచిగా చెప్పారు తెలుసా? బ్రాహ్మణులకు ప్రాతస్నానము వేదోక్తమై ఉన్నది. అంటే చాలా వేదకరమైనది అన్నమాట. ఒకవేళ తెల్లవారుజామున స్నానం చేయలేని వారు ఈ మూడు రోజుల్లో ఖచ్చితంగా చేయాలి అంటున్నారు. మరి ఆ మూడు రోజులు అంటే తెలుసుకుందాం. కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు, మకర మాసము, వైశాఖ మాసము. ఎవరైతే ఈ మూడు మాసములలో ప్రాతస్నానం చేస్తారో వారు వైకుంఠమునకు పోవును మరియు ఉత్తమ గతి కలుగును. అంతేకాకుండా చతుర్మాసమందు సూర్యచంద్ర గ్రహణ కాలమందు స్నానము ముఖ్యము. అంటే ఈ సమయాల్లో స్నానం ఖచ్చితంగా చేయాలంట. ఇందులో గ్రహణ కాలంలో స్నానం ఖచ్చితంగా చేయాలి. ఎప్పుడు చేసినా చేయకపోయినా గ్రహణ స్నానం అన్నది చాలా ముఖ్యము. అంతేకాకుండా బ్రాహ్మణులకు ప్రాముఖ్యమైనటివి నాలుగు పనులు. అవేంటంటే స్నానము, సంధ్యాజపము, హోమము, సూర్య నమస్కారము. ఒకవేళ ఎవరైతే ఇలా చేయరో వారు రౌరవాది నరకయాతనలు పొంది కర్మభ్రష్టుడిగా జన్మిస్తారంట. కాబట్టి పుణ్యకాలము ఈ కార్తీక మాసము. ఈ కార్తీక మాసంతో సమానమైన మాసమే లేదు, ఇంతకంటే పుణ్యకాలమే లేదు అని అంగిరస మహాముని ఇలా చెప్పసాగారు. అంతేకాకుండా వేదముతో సమానమైన శాస్త్రము లేదు, గంగతో సమానమైన తీర్థము లేదు, బ్రాహ్మణముతో సమానమైన కులము లేదు, భార్యతో సమానమైన సుఖము లేదు, ధర్మముతో సమానమైన మిత్రులు లేడు, నేత్రముతో సమానమైన జ్యోతిష్యు లేదు, కేశవునితో సమానమైన దేవుడు లేడు, కార్తీక మాసముతో సమానమైన మాసమే లేదు. ఎంత మంచిగా క్లియర్గా చెప్పారు. నేను దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరమే లేదు, వినంగానే మీకు అర్థమైపోతుంది. అంతేకాకుండా కర్మ స్వరూపమును తెలుసుకొని కార్తీక మాసమందు ధర్మములను చెయ్యువాడు కోటి యజ్ఞ ఫలములను పొంది వైకుంఠమందుండు. అంటే తన కర్మ యొక్క స్వరూపమును తెలుసుకొని ఎవరైతే ఈ కార్తీక మాసంలో వారి యొక్క ధర్మాలను ఆచరిస్తారో వారికి కోటి యజ్ఞములు చేసిన ఫలితము పొంది వైకుంఠంకి వెళ్తారంట. ఆ తర్వాత ఉద్భూత పురుషుడు ఇలా అడిగాడనమాట, అయ్యా, చతుర్మాస వ్రతం అని పూర్వం చెప్పి ఉన్నారు కదా, అది పూర్వము ఎవని చేత చేయబడినది? ఆ వ్రత విధి ఎట్లు? ఆ వ్రతమునకు ఫలమేమి? దానిని చెయ్యువాడు పొందేడి ఫలమేమి? ఆచరించు మనుష్యుడు ఏ లోకమునకు పోవును? ఈ విషయమంతయు సవిస్తారముగా చెప్పుము అని అంగిరస మహామునిని ఇలా అడిగాడు. అంగిరస మహాముని ఇలా పలికెనమాట, ఓయి, నీవు ఈ మనుష్యులకు బంధువు, నీ ప్రశ్నలన్నీ లోకముకు ఉపకారంగా ఉన్నాయి. సమాధానము చెప్పెదను, సావధానవుడవయ్యి వినుము. ఈ ఆషాఢ శుక్ల దశమి నాడు విష్ణువు లక్ష్మీ సమేతంగా పాల సముద్రమందు నిద్రయను వంకతో శయనించును. అంటే ఈ ఆషాఢ శుక్ల దశమి రోజున విష్ణుమూర్తి నిద్ర కోసమని పాల సముద్రానికి వెళ్తారంట.
తిరిగి మళ్ళీ కార్తీక శుక్ల ద్వాదశి రోజున లేచును. అంటే ఈ కార్తీక మాసంలో ద్వాదశి రోజున నిద్రలేస్తాడనమాట. దానికి మధ్య గల సమయము నాలుగు నెలలు. దీనిని చతుర్మాసము అంటారు. అంటే నాలుగు మాసములు చెయ్యు వ్రతము. ఈ నాలుగు మాసములు విష్ణుమూర్తికి నిద్రాసుఖము ఇచ్చునవి. అనగా Hari ఎనిమిది మాసములు మెలకువతో ఉంటాడు, నాలుగు మాసములు విశ్రాంతికై నిద్రించును. విష్ణువుకు నిద్ర సుఖమిచ్చింది కనుక ఇది పుణ్యకాలము. ఈ పుణ్యకాలమందు హరిని ధ్యానించువాడు విష్ణులోకమును పొందుతాడు. ఈ నాలుగు మాసముల్లో చేసిన పుణ్యకార్యములు కూడా అనంతములగును అని చెప్తున్నారనమాట. అంటే ఈ నాలుగు మాసాల్లో చేసిన ప్రతి ఒక్క పుణ్యం కూడా ఎంతో అనంత ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తున్నారు. అలా ఎందుకు మరి Hari నాలుగు నెలలు నిద్రించుటకు వెళతాడు? దానికి ఏదో ఒక కారణమైతే ఉంటుంది కదా. ఆ కారణాన్ని సాక్షాత్తు ఆ హరినారాయణుడు నారదునకు చెప్పారంట. అది ఏంటో మరి ఇందులో ఒక కథ ఉంది. ఆ కథ రూపంలో తెలుసుకుందాం. పూర్వం కృతయుగమందు వైకుంఠలోకంబున Hari లక్ష్మీ సమేతుడయి సింహాసనమందు కూర్చుండెను. సుర కిన్నెర కేచర ఉరగ గణముల చేతను స్వగణ భ్రూతుల చేతను సేవింపబడుచుండెను. Hari ఇట్లుండగా భగవద్భక్తుడైన నారదముని కోటి సూర్యకాంతి గల వైకుంఠలోకమును గూర్చి వచ్చెను. నారదముని వచ్చి సింహాసనాసీనుడైన నాలుగు భుజములు కలిగి పద్మపు రేఖల వంటి నేత్రములతో ప్రకాశించేడి విష్ణుమూర్తిని చూచెను. చూచి అమితానందముక్తుడై ఎంతో సంతోషితుడై నారదుడు విష్ణుమూర్తి యొక్క పాదములకు మ్రొక్కెను. హరియు నారదుణ్ణి చూచి నవ్వుచు తెలియని వాని వలె ఇట్లనియెను: ఓ నారదా, నీవు సంచరించు స్థలములందు సర్వత్రా కుశలమా? ఋషుల ధర్మములు బాగుగానున్నవా? ఉపద్రవములు లేకున్నవా? మనుషులు వారి వారి ధర్మములందున్నారా? ఈ విషయమంతయు ఈ సభలో చెప్పుము. నారదుడు ఆ మాటలు విని ఆనందించి నవ్వుతూ హరితో ఇట్లనెను: ఓ స్వామి, నేను భూమినంతయు తిరిగి వచ్చి తిని. వేదత్రయమందు చెప్పబడిన కర్మ మార్గము విడువబడినది. కొందరు మునీశ్వరులు గ్రామ్య సుఖలోలురైరి. తమ తమ కర్మలను యావత్తు విడిచియుండిరి. వారు దేనిచేత ముక్తులగుదురో నాకు తెలియకున్నది. కొందరు తినకూడని వస్తువులను తినుచున్నారు, కొందరు వ్రతములను విడిచినారు, కొందరు ఆచారవంతులుగానున్నారు, కొందరు అహంకార వర్జితులుగానున్నారు, కొందరు మంచి మార్గమ మార్గవర్తనులుగా ఉన్నారు, కొందరు నింద చేయువారుగానున్నారు. కాబట్టి ఓ దేవా, ఏదైనా ఒక ఉపాయము చేత శిక్షించి ఈ ఋషీశ్వరులను రక్షింపుము.
నారదుని మాట విని భక్తవత్సలుడు సమస్త లోకపాలకుడు అయిన Hari లక్ష్మితో సహా గరుత్మంతుణ్ణి అధిష్ఠించి భూలోకమునకు వచ్చెను. విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి వేల సంఖ్య గల బ్రాహ్మణులున్న స్థలమునకు వచ్చి సర్వ ప్రాణి హృదయ గదుడైనప్పటికీ మాయానాటకధారి అయి పుణ్యక్షేత్రములందును తీర్థములందును పర్వతములందును అరణ్యములందును ఆశ్రమములందును సమస్త భూమి యందును తిరుగుచూ ఉన్నాడనమాట. ఇట్లా సంచరించుచున్న విష్ణుమూర్తిని చూచి కొందరేమో భక్తితో అతి సత్క అతిథి సత్కారాలు చేశారు. కొందరు నవ్వుచున్నారు, ఏంటయ్యా ఈ ముసలితనంలో మీరు ఇక్కడ తిరుగుతున్నారు అని. కొందరేమో నమస్కారం చేశారు. కొందరు అభిమానవంతులు, కొందరు గర్వంతో ఉండిరి, మరికొందరు కామాంధులై ఉన్నారు, మరికొందరేమో క్రియాకలాపములను మానిరి, కొందరు చింతించుచున్నారు, కొందరు ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నారు, కొందరేమో తినకూడని వస్తువులను తినుచున్నారు. ఇలా జరుగుతూ ఉంటే బ్రాహ్మణ రూపధారి అయిన భగవంతుడు వారిని చూచి మంచి మార్గమును తీసుకురావడానికి ఏదైనా ఒక ఉపాయం ఆలోచించాలి అని నైమిష అరణ్యమున ముని బృందము సన్నిధికి వచ్చెను. ఎక్కడైతే మునులు ఎక్కువగా ఉన్నారో ఆ ప్లేస్కి వెళ్ళాడనమాట. అక్కడికి వచ్చి బ్రాహ్మణ రూపమును వదిలి పూర్వ రూపంలోకి వెళ్ళాడనమాట. కౌస్తుభ శంఖ చక్రములను ధరించి లక్ష్మితోనూ స్వభక్తులతోనూ కూడి ప్రకాశించుచుండెను. అంటే గరుత్మంతుడితో సహా. అచ్చట నుండి జ్ఞానసిద్ధులు మొదలైన మునులు వైకుంఠము నుండి తమ ఆశ్రమమునకు వచ్చినటువంటి వాడు అని అవిస పువ్వులతో సమానమైన కాంతి కలవాడు, మెరుపు వంటి వస్త్రము కలవాడు, కోటి సూర్య ప్రభా ప్రభాస శక్తి కలవాడు, అనేక సూర్యకాంతివంతుడు, మనోవాచ గోచరుడు, దేవతాపతియు, స్వయంభువు, ప్రసన్నుడు, అధిపతియు, ఆద్యుడు అయిన విష్ణుమూర్తిని చూచి ఆశ్చర్యమొంది ఆనందించి శిష్య సూతాది పరివారముతో Hari సన్నిధికి వచ్చిరి. చూసి ఎంతో సంతోషించి అక్కడ గురు శిష్యులు అందరూ Hari సన్నిధికి వెళ్ళారనమాట. వచ్చి Hari పాదములకు నమస్కారము చేసి వారి ముందర నిలిచి అంజలి బద్దులై హరిని వక్షమాన రీతిగా స్తుతించిరి. ఇది పద్దెనిమిదవ అధ్యాయము. పంతొమ్మిదవ అధ్యాయము రేపు చెప్పుకుందాం. అంతవరకు స్వస్తి.